తలపెట్టిన పనులు నిర్విఘ్నంగా జరిగేందుకు తొలి పూజ చేసేది వినాయకుడికే. అలాగే దక్షిణాయంలో మనం జరుపుకునే పండుగలలో మొదటిది వినాయక చవితి. ఇక ఆ తర్వాత ప్రతి నెలలోనూ ఏదో ఒక పండుగ మనల్ని పలకరిస్తూ ఉంటుంది, సంతోషాన్ని అందిస్తుంది కూడా. దేవతలలో విఘ్నాధిపతి లంబోదరుడు, గణపతి సిద్ధి బుద్ధి ప్రదాత. గణేశుని ఆకృతి ఆధ్యాత్మికంగా చూస్తే అనేక కొత్త అర్థాలు చెబుతోంది. ఆ ఆకృతిలోని అంతరార్థము తెలుస్తుంది. గజాసుర సంహారం, వినాయకుని జన్మ వృత్తాంతం మనకు తెలుసు. మనకు తెలియందల్లా ఆయనకు చేసే పూజ గురించి. వినాయకుడు పత్రిప్రియుడు. మనం చేసే పూజ ఆయన అనుగ్రహాన్ని కలిగిస్తుంది. ఏనుగు తినే ఆహారమే పత్రి అని, వినాయకునికి ఏనుగు తల ఉంది కాబట్టి ఆకులు పువ్వులతో కూడిన పత్రిని నైవేద్యంగానో పూజా ద్రవ్యంగానో సమర్పిస్తున్నామని చాలామంది అనుకుంటారు. కానీ అది నిజం కాదు. వినాయకుని పూజకు మనం వాడే పత్రిలో ఆకులు, కాయలు, పువ్వులు, పండ్లు ఉన్నాయి. వీటిలో ఎనలేని ఔషధ గుణాలు ఉన్నాయి. కేవలం స్పర్శ మాత్రంతో కొన్ని రకాల అతి సామాన్య వ్యాధులను నయం చేసుకోగల శక్తి వీటికి ఉంది. రకాల ఆకులు గదిలో ఒక విధమైన పరిమళాన్ని అందిస్తూ ఆరోగ్యకరమైన ప్రాణవాయువును అందిస్తాయి. మన పూర్వీకులకు వీటి గుణాలు తెలుసు. ఆ ఔషధాలన్నిటినీ నట్టింటికి రప్పించేందుకు చేసిన ప్రయత్నమే ఈ పూజ అని గుర్తించాలి. ఏదో సంవత్సరానికి ఒకసారి ఇలా పూజ కోసం ఆ ఔషధ గుణాలున్న పత్రిని ఇంటికి తీసుకొస్తే సరిపోతుందా, ఆరోగ్యం చేకూరిపోతుందా అనే సందేహం రావడం సహజం. నిజం చెప్పాలంటే ఒకసారి చేసినంతలో పెద్దగా ప్రయోజనం ఉండదు. కాకపోతే ప్రతిరోజు ఇన్ని నియమాలతో పూజ చేయడం కష్టం కాబట్టి ఆ ఏర్పాటు చేశారు. భాద్రపద మాసంలోనే పత్రితో పూజ ఎందుకు చేయాలి, ఎప్పుడో ఒకప్పుడు చేస్తే సరిపోతుంది కదా అని మరో ప్రశ్న కలగచ్చు. దానికి సమాధానం ఏంటంటే, ఇతర సందర్భాల సంగతి అలా ఉంచి భాద్రపద మాసంలో తప్పక చేయాలి. ఎందుకంటే భాద్రపద మాసంలో వానలు పడుతూ ఎక్కడికక్కడ చిత్తడిగా బురదగా ఉంటుంది. గుంటల్లో నీళ్లు నిలిచి సూక్ష్మక్రిములు వ్యాప్తి చెందే అవకాశం కూడా ఉంటుంది. అలాంటి సమయంలో వినాయకునికి ఔషధ గుణాలున్న పత్రితో పూజ చేయడం వల్ల ఇంట్లో వాతావరణం బాగుండి సూక్ష్మక్రిములను నశింపజేస్తుంది. గణపతి నవరాత్రి ఉత్సవాల పేరుతో 9 రోజులు పూజ చేయడం ఆనవాయితీ. ఈ 9 రోజులు యథావిధిగా వ్రతం చేసే ఆచారం ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో ఉంది. కొన్ని చోట్ల రాను రాను మరుగున పడుతోంది. కొందరు పూజ ముగిసిన తర్వాత వినాయకుని విగ్రహాన్ని తొలగించినప్పటికీ పత్రిని మాత్రం కనీసం 9 రోజులు ఇంట్లోనే ఉంచి తర్వాత నదిలో నిమజ్జనం చేస్తారు. అంటే 10 రోజుల పాటు మనం ఔషధ గుణాలున్న పత్రి నుండి వచ్చే గాలిని పీలుస్తాం. 9 రోజుల తర్వాత సమీపంలోని నదిలోనో చెరువులోనో నిమజ్జనం చేయడం వల్ల కూడా లాభమే చేకూరుతుంది. పత్రిలోని ఔషధ గుణాలలో కొన్నైనా ఆ నీటిలో చేకూరుతాయి. ఆ రకంగా అవి నీటిలోని క్రిములను నశింపజేస్తాయి.
ఆ నీటిని తాగేటప్పుడు అనారోగ్యాలు కలగవు. 9 రోజులు జరిపే పూజ వల్ల ఆరోగ్యపరంగా సత్ఫలితం కలుగుతుందని నమ్మటం మూఢనమ్మకం కాదు, శాస్త్రీయంగా ఇది నిజమే. వినాయక వ్రతం ఆచారం వెనుక ఉన్న ఆయుర్వేదపరమైన కారణం ఇది. వినాయకుని పూజించే పత్రిలో ప్రధానంగా ఉండవలసినవి గరిక, తులసి, నేరేడు, మారేడు, మరువం, ఉమ్మెత్త, ఉత్తరేణి తదితర ఔషధ గుణాలున్న పత్రాలు.
ఆ ఔషధాల గురించి మరో వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.